యువతి యువకులకు ఒక సువర్ణావకాశం కల్పించాలనే ఉద్దేశంతో ఈరోజు జాబ్ మేళాను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ జాబ్ మేళాలో ఈరోజు 140 మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఇంకా గ్రామాల నుంచి ఇంకా వస్తూనే ఉన్నారు యువతి యువకులు. ముఖ్యంగా ఈరోజు ఉద్దేశం ఏంటంటే మన నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా లోకేష్ గారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత 5 సంవత్సరాల పరిపాలనలో 20 లక్షల మంది యువతి యువకులకు ఉద్యోగాలు ఇవ్వాలనే లక్ష్యంతో ఈరోజు ముందుకెళ్తున్నారు. అందులో భాగంగా మా వంతు సహకారంతో అంబికా ఫౌండేషన్ ద్వారా గతంలో కూడా ఎన్నో జాబ్ మేళాలు నిర్వహించడం జరిగింది. దాదాపుగా 1650 మందికి ఐసిఐసిఐ, కోటక్ మహీంద్రా బ్యాంకులలో ఉద్యోగ అవకాశాలు కల్పించి బెంగళూరు నగరంలో ప్రతి బ్రాంచ్లో కూడా అంబికా ఫౌండేషన్ ద్వారా ఎన్నికైనటువంటి ఈరోజు అక్కడ యువతి యువకులు ఈరోజు మేనేజర్లుగాను సీనియర్ మేనేజర్లుగాను పనిచేసినటువంటి ఒక ప్రయత్నంలో మేము భాగంగా ఉన్నాం. కాబట్టి అందులో భాగంగా మన ప్రాంతంలో ఉన్నటువంటి పరిశ్రమల్లో కూడా అనేక మంది యువతి యువకులకు అంబికా ఫౌండేషన్ ద్వారా ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరిగింది. ఈరోజు అనంతపురం జిల్లాలో కూడా ఈ కార్యక్రమాలు మొదలుపెట్టి అనంతపురంలో మొట్టమొదటిసారిగా అంబికా ఫౌండేషన్ ద్వారా ఇక్కడ అమరరాజా బ్యాటరీ సంస్థలలో ఉద్యోగ అవకాశాలు విరివిగా ఉన్నాయి కాబట్టి వాటిని ఉపయోగించుకునే లక్ష్యంతో ఈరోజు 10th class fail అయినా కానీ, అంటే ఐటీఐ పాస్ అయినా కానీ, అదేవిధంగా ఇంటర్మీడియట్ డిగ్రీ ఫెయిల్ అయిన వారికి కూడా ఒక అవకాశం ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళు చదువులో వెనకపడమో లేదంటే ఆర్థికమైన సమస్యలతోటో ఏదో రకమైనటువంటి ఒక సమస్యలతో కొట్టుమిట్టాడుతూ ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులకి అవకాశం కల్పించిన ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు జరిగింది. ఈ కార్యక్రమంలో ఇప్పుడు ఇంటర్వ్యూస్ అన్ని కూడా కండక్ట్ చేయబోతున్నారు. నేను వీలైనంత వరకు ఇక్కడ అటెండ్ చేసిన ప్రతి ఒక్కరు కూడా ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం తీసుకురావాలనే లక్ష్యంతో పనిచేస్తున్నాను. కాబట్టి అందరూ కూడా నేను ఒకటే కోరుకుంటున్నాను, ఇది చాలా దూరంగా ఉంటుంది, తక్కువ జీతం అని చెప్పేసి ఆలోచన చేయొద్దండి. యువతి యువకులకు మంచి సువర్ణ అవకాశం. ఎందుకంటే ఒక్కసారి మీరు ట్రైనింగ్ అయిన తర్వాత ఆ సర్టిఫికేట్ మీరు వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఇంకో మంచి కంపెనీకి వెళ్ళే అవకాశం ఉంటుంది. తర్వాత అదే సంస్థలో ఉన్నతమైనటువంటి స్థానాన్ని పొందేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోవాలని లక్ష్యంతో ఈ కార్యక్రమం ప్రారంభించడం చాలా స్పందన ఉంది. చాలామంది ఇంకా ఇప్పుడు కూడా ఫోన్లు చేస్తున్నారు, మేము ఎక్కడ దూరంలో ఉన్నాం వస్తున్నామని చెప్పేసి. సో ఎంతమంది వస్తే అంతమంది కూడా అవకాశం కల్పించిన ఉద్దేశంతో ఈరోజు కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఒక మంచి సంస్థ అమరరాజా సంస్థ ఈరోజు మీకు తెలిసిందే, భారతదేశంలోనే అతిపెద్ద సంస్థల్లో అది ఒకటిగా పేరుగాంచింది. కాబట్టి అలాంటి సంస్థల్లో పనిచేయడం వల్ల వాళ్ళు కూడా భవిష్యత్తులో ఇంకా మంచి ఒక ఉన్నతమైనటువంటి అవకాశాలు ఎక్కువ బాగా ఉంటాయి. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. భవిష్యత్తు ఇంకా ముందు ముందు కూడా అంబికా ఫౌండేషన్ ద్వారా ఇంకా పెద్ద ఎత్తున నిరుద్యోగ యువతి యువకులకు మనం ఉద్యోగ అవకాశాలు కల్పించే లక్ష్యంతో పనిచేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఎంతమంది వీలైతే అంతమందికి ఉద్యోగ అవకాశాలు కల్పించే దిశగా మేము ప్రయత్నం చేస్తాం.
మేము అమర్ రాజా సంస్థ నుంచి ఈరోజు జాబ్ మేళాకు రావడం జరిగింది. ఈరోజు మేము మన అంబికా లక్ష్మీనారాయణ సారు చాలా గ్రాండ్గా అరేంజ్ చేయడం జరిగింది. అమర్ రాజా సంస్థలో ఉండేటటువంటి ఉద్యోగాలు వాటి గురించి సార్కి ఎక్స్ప్లెయిన్ చేయంగానే సార్ చాలా ఫాస్ట్గా రియాక్ట్ అయ్యి ఈ జాబ్ మేళా ఇంత పెద్ద ఎత్తున జరపడం చాలా సంతోషంగా ఉంది. సో అమర్ రాజా కంపెనీలో ఏంటంటే నిరుద్యోగ యువతి యువకులు ఎవరైతే ఉంటారో 10వ తరగతి పాస్ అయ్యి లేదా ఆగిపోయిన వాళ్ళు, ఇంటర్తో ఆగిపోయిన వాళ్ళు, ఐటీఐ చేసి ఆగిపోయిన వాళ్ళు, వీళ్ళకి అమర్ రాజా గ్రూప్ కంపెనీస్లో ట్రైనింగ్ ఇచ్చి ప్లేస్మెంట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ ట్రైనింగ్ పీరియడ్లో వాళ్ళకి 13,500 నుంచి 15,000 వరకు స్టైఫండ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ట్రైనింగ్ కంప్లీట్ అయిన తర్వాత మన కంపెనీలో పర్మనెంట్ ఉద్యోగం ఇవ్వడం జరుగుతుంది. పర్మనెంట్ ఉద్యోగం అంటే వాళ్ళు 58 ఇయర్స్ వరకు ఎటువంటి ఉద్యోగం పోతుంది అనే భయం లేకుండా ఒక స్థిరమైనటువంటి ఉద్యోగం కల్పించడం అమర్ రాజా సంస్థలో ఉన్నటువంటి ఒక గొప్ప అవకాశం. ఇవన్నీ ఈ అవకాశాన్ని మనకు వచ్చినటువంటి అభ్యర్థులు అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా.